అందరికీ నమస్కారం. పదవ తరగతి తెలుగు పరిమళం నుండి పదవ పాఠం కన్యాశుల్కం, కవి పరిచయం, నేపథ్యం, ప్రక్రియ, అలాగే సారాంశం ఇవన్నీ కూడా చెప్పుకున్నాము కదా. ఈరోజు తరగతిలో సారాంశాన్ని క్లుప్తంగా చెప్పుకొని ఆ పాఠానికి సంబంధించినటువంటి భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు చెప్పుకుందాం. సారాంశం: ఆనాటి తెలుగు సమాజంలో పాతుకుపోయిన దురాచారాలను, కన్యాశుల్కం వంటి అమానవీయ కట్టుబాట్లను, ఆంగ్ల భాషపై పెరిగిపోతున్న మోజును గురజాడ తన కన్యాశుల్కం నాటకంలో చాలా చక్కగా చిత్రీకరించారు. కన్యాశుల్కం యొక్క ప్రధాన ఇతివృత్తం సంఘ సంస్కరణ. కన్యాశుల్కం కోసం ఆశపడి తన రెండవ కుమార్తె సుబ్బి చిన్నపిల్ల అని కూడా చూడకుండా డెబ్బై సంవత్సరాల వయసున్న లుబ్ధావధాన్లకు ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు అగ్నిహోత్రావధాన్లు. అంతకుముందే కన్యాశుల్కం కోసం తన పెద్ద కుమార్తె బుచ్చెమ్మను ఒక ముసలివాడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఆ ముసలివాడు మరణించడంతో బుచ్చెమ్మ బాల వితంతువుగా మారి తండ్రి ఇంట్లోనే ఉంటుంది. కన్యాశుల్కం అంటే ఆడపిల్లను పెళ్లి చేసుకోవడానికి మగవారు చెల్లించే ధనం. కన్యాశుల్కం అంటే ఆడపిల్లను పెళ్లి చేసుకోవడానికి మగవారు చెల్లించే ధనం. అందిన చోటల్లా అప్పులు చేస్తూ, అబద్ధాలు చెప్పుకుంటూ, గొప్పలు చెప్పుకుంటూ తిరిగే వ్యక్తి గిరీశం. అగ్నిహోత్రావధాన్ల కుమారుడు వెంకటేశంకి ట్యూషన్ చెబుతానంటూ అబద్ధాలు చెప్పి అగ్నిహోత్రావధాన్లు ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అక్కడ వితంతువుగా ఉన్న బుచ్చమ్మ అందానికి ముగ్ధుడైన గిరీశం ఎలాగైనా సరే బుచ్చమ్మను పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. ఇందుకోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తాడు. వెంకటేశంకి ఇంగ్లీషు నేర్పిస్తున్నట్లు నాటకాలాడుతూ అగ్నిహోత్రావధాన్లకు దగ్గర అవుతాడు.
అగ్నిహోత్రావధాన్లు ఇంటికి రాకముందు గిరీశం మధురవాణి అనే వేశ్యను చేరదీశాడు. వృత్తికి వేశ్య అయినా ఆమె మానవత్వం కలిగిన మనిషి. గిరీశం తర్వాత మధురవాణిని రామప్పంతులు చేరదీస్తాడు. రామప్ప పంతులు పెద్ద మోసగాడు. డబ్బు మీద ఆశతో లుబ్ధావధాన్లను పెళ్లి పేరుతో మోసం చెయ్యాలని ప్రయత్నిస్తుంటాడు. చిన్న కుమార్తెకు కూడా ముసలివాడితో పెళ్లి చేస్తే ఆత్మహత్య చేసుకుంటానని అగ్నిహోత్రావధాన్లు భార్య బెదిరిస్తుంది. ఈ పెళ్లి ఎలాగైనా తప్పిస్తానంటూ ఆమె అన్నయ్య కరటక శాస్త్రి చెల్లెల్ని ఊరడిస్తాడు. వెంటనే తన శిష్యుడికి ఆడవేషం వేసి తన పేరు గుంటూరు శాస్త్రులుగా మార్చుకుని రామప్పంతులతో పరిచయం చేసుకుంటాడు. లుబ్ధావధాన్లకు వచ్చిన పాత సంబంధం రద్దు చేసి తన కుమార్తె అంటే మారు వేషంలో ఉన్న శిష్యుడితో వివాహం జరిపిస్తే డబ్బు ఇస్తానంటూ ఆశ పెడతాడు. డబ్బు కోసం లుబ్ధావధాన్లకు గుంటూరు శాస్త్రులు కుమార్తెతో వివాహానికి ఒప్పిస్తాడు రామప్ప పంతులు. మరోవైపు పెళ్లి కోసం బయలుదేరిన అగ్నిహోత్రావధాన్లు బంధుమిత్రులతో కలిసి లుబ్ధావధాన్లు ఇంటికి చేరుకుంటాడు. అదే సమయంలో పెళ్లికి వస్తున్న బంధుజనం నుంచి బుచ్చెమ్మను తీసుకుని గిరీశం పారిపోతాడు. లుబ్ధావధాన్లు భార్య రూపంలో ఉన్న శిష్యుడు కూడా దొరికినంత బంగారం డబ్బు తీసుకుని పారిపోతాడు. ఈ పరిణామాలకు ఆగ్రహించిన అగ్నిహోత్రావధాన్లు రామప్ప పంతులతో కలిసి లుబ్ధావధాన్లపై దావా వేస్తాడు. లాయరు సౌజన్యారావు పంతులు లుబ్ధావధాన్లు పక్షాన వాదించడానికి వకాల్తా పుచ్చుకుంటాడు. చివరికి నిజం బయటపడడంతో పాటుగా గిరీశం అసలు రంగు తెలుస్తుంది. చివరగా బుచ్చెమ్మను శరణాలయానికి పంపించడంతో నాటకం ముగిస్తుంది. ఇదండి కన్యాశుల్కం పాఠం సారాంశం క్లుప్తంగా. ఇప్పుడు మన పాఠానికి సంబంధించినటువంటి భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు రోజు తరగతిలో ఆ పాఠానికి సంబంధించిన భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు చెప్పుకుందాం. మన పాఠ్యపుస్తకంలో నూట ఇరవై ఒకటవ పేజీ చూడండి, page number one twenty one.
భాషాంశాలు, పదజాలం. అ కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి వాటితో సొంత వాక్యాలు రాయండి. ఒకటి, ఏటేటా పొలం శిస్తు పెరగడం వల్ల చెల్లించడం భారమవుతుంది. ఏటేటా పొలం శిస్తు పెరగడం వల్ల చెల్లించడం భారమవుతుంది. ఇక్కడ శిస్తు అంటే పన్ను, శిస్తు అంటే పన్ను. వాక్యము: నేటి కాలంలో పేదవారికి పన్నుల భారం అధికంగా ఉంటుంది. నేటి కాలంలో పేదవారికి పన్నుల భారం అధికంగా ఉంటుంది. రెండు, ఓష్టం వచ్చినప్పుడు వైద్యుడిని సంప్రదించాలి. ఇక్కడ ఓష్టం అంటే అర్థాలు రోగం, జ్వరం, జబ్బు. ఓష్టం అంటే అర్థాలు రోగం, జ్వరం, జబ్బు. సొంత వాక్యం: రోగం రాకుండా జాగ్రత్త వహించాలి లేదా జ్వరం వస్తే తగిన జాగ్రత్తలు పాటించాలి. కాయిలా పరిశ్రమలను ఆదుకొనేందుకు ప్రభుత్వం కమిటీ వేసింది. కాయిలా పరిశ్రమలను ఆదుకునేందుకు ప్రభుత్వం కమిటీ వేసింది. కాయిలా అంటే అర్థం దివాలా. కాయిలా అంటే అర్థం దివాలా. సొంత వాక్యం: నా స్నేహితుడు పెట్టిన వ్యాపారం దివాలా తీసింది. నా స్నేహితుడు పెట్టిన వ్యాపారం దివాలా తీసింది. నాలుగు, గ్రామీణ ప్రాంత ఆటలలో గొట్టికాయలు ఆట ఒకటి. గ్రామీణ ప్రాంత ఆటలలో గొట్టికాయలు ఆట ఒకటి. ఇక్కడ గొట్టికాయలు అంటే అర్థాలు గోళీలు లేదా గోలికాయలు. గోళీలు లేదా గోలికాయలు. సొంత వాక్యం: మా చిన్నప్పుడు గోళీల ఆటలు ఆడుకునేవారం. మా చిన్నప్పుడు గోళీల ఆటలు ఆడుకునేవారం. ఐదు, ఈ వాక్యం కాస్త తర్జుమా చేసి పెట్టు. ఈ వాక్యం కాస్త తర్జుమా చేసి పెట్టు. తర్జుమా అంటే అర్థం అనువాదం. తర్జుమా అంటే అర్థం అనువాదం. సొంత వాక్యం: కర్పూర వసంతరాయల నవలను కన్నడ భాషలోకి అనువాదం చేశారు. కర్పూర వసంతరాయల నవలను కన్నడ భాషలోకి అనువాదం చేశారు.
ఆ చూడండి, కింది వాక్యాలను చదివి ఇచ్చిన పదాలకు పర్యాయ పదాలు రాయండి. కింది వాక్యాలను చదివి ఇచ్చిన పదాలకు పర్యాయ పదాలు రాయండి. ఒకటి, జాబు రాయడానికి జాగు చేయకు, నీ బాగోగులు లేఖలో తెలియజేయి. జాబు రాయడానికి జాగు చేయకు, నీ బాగోగులు లేఖలో తెలియజేయి. ఇక్కడ ఉత్తరం అనే దానికి పర్యాయ పదాలు జాబు, లేఖ. రెండు, కష్టపడే వారికి తగిన వేతనం ఇవ్వాలి, ఆ భృతి వారికి జీవనాధారం. కష్టపడే వారికి తగిన వేతనం ఇవ్వాలి, ఆ భృతి వారికి జీవనాధారం. జీతం అనే దానికి పర్యాయ పదాలు వేతనం, భృతి. జీతం అనే దానికి పర్యాయ పదాలు వేతనం, భృతి. మూడు, ధనమే జగత్తుకు మూలం, ఆ ద్రవ్యాన్ని జాగ్రత్తగా ఉపయోగించాలి. సొమ్ము అనే దానికి పర్యాయ పదాలు ధనం, ద్రవ్యం. సొమ్ము అనే దానికి పర్యాయ పదాలు ధనం, ద్రవ్యం. ఈ చూడండి, కింది పదాలకు నానార్థాలను జతపరచండి. కింది పదాలకు నానార్థాలను జతపరచండి. ఒకటి, తల్లి. తల్లి అనే దానికి నానార్థాలు ఆ చూడండి, మాత, పెద్దది, పూజ్యురాలు. ఇక్కడ బ్రాకెట్లో రెండవ ఆ ఆ రాసుకోండి. రెండు, పెద్ద. పెద్ద అనే దానికి నానార్థాలు ఈ చూడండి, వృద్ధుడు, గొప్పవాడు, జ్యేష్ఠుడు. ఈ బ్రాకెట్లో ఈ రాసుకోండి, రెండవ ఈ. మూడు, అధికారం. అధికారం అనే దానికి నానార్థాలు ఆ చూడండి, దొరతనం, అధ్యక్షత, ఆశ్రయం. బ్రాకెట్లో మొదటి ఆ రాసుకోండి, అ. నాలుగు, అర్థము. అర్థము అనే దానికి నానార్థాలు ఊ చూడండి, ధనము, కారణం, శబ్దార్థం. అర్థము అనే దానికి నానార్థాలు ఉ, ధనము, కారణం, శబ్దార్థం. బ్రాకెట్లో ఊ రాసుకోండి, మొదటి ఊ. ఐదు, సంతోషం. సంతోషం దానికి నానార్థాలు ఈ చూడండి, ఆనందం, తృప్తి, ధైర్యం. బ్రాకెట్లో మొదటి ఈ రాసుకోండి, ఈ.
ఈ చూడండి, కింది పదాలలో ప్రకృతి వికృతులను వేరు చేసి రాయండి. కింది పదాలలో ప్రకృతి వికృతులను వేరు చేసి రాయండి. పురము, నీరు, దర్శనం, ఛాత్రుడు, ప్రోలు, దర్శనము, వరువాత, ప్రభాతము, నేరము, చట్టు. ఇక్కడ ప్రకృతి వికృతులు చూడండి. పురము వికృతి ప్రోలు, దర్శనం వికృతి దర్శనము, నేరము వికృతి నీరు, ఛాత్రుడు వికృతి చట్టు, ఛాత్రుడు వికృతి చట్టు, ప్రభాతము వికృతి వరువాత, ప్రభాతము వికృతి వరువాత. ఊ చూడండి, కింది జాతీయాలను వివరించి సొంత వాక్యాలు రాయండి. ఒకటి, కళ్ళు కాయలు కాచు అంటే ఎదురు చూచు అనే అర్థంలో వాడే జాతీయం. కళ్ళు కాయలు కాచు అంటే ఎదురు చూచు అనే అర్థంలో వాడే జాతీయం. సొంత వాక్యం: నా పరీక్ష ఫలితాల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. నా పరీక్ష ఫలితాల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. రెండు, చెవి కోసుకొను. చెవి కోసుకొను అంటే బాగా ఇష్టపడు అనే అర్థంలో వాడే జాతీయం. సొంత వాక్యం: శాస్త్రీయ సంగీతం అంటే నేను చెవి కోసుకుంటాను. శాస్త్రీయ సంగీతం అంటే నేను చెవి కోసుకుంటాను. మూడు, కడుపులో పెట్టుకొను. జాగ్రత్తగా చూచు అనే అర్థంలో వాడే జాతీయం లేదా జాగ్రత్తగా కాపాడుట అనే అర్థంలో వాడే జాతీయం. సొంత వాక్యం: బిడ్డలను తల్లిదండ్రులు కడుపులో పెట్టుకొని పెంచుకుంటారు. బిడ్డలను తల్లిదండ్రులు కడుపులో పెట్టుకొని పెంచుకుంటారు. నాలుగు, చర్మం చెప్పులు కుట్టించు. చర్మం చెప్పులు కుట్టించు. చాలా ప్రేమగా లేదా జాగ్రత్తగా చూచు అనే అర్థంలో వాడే జాతీయం. సొంత వాక్యం: కొందరు అతి ప్రేమతో తమ ఆత్మీయులను తమ చర్మం తీసి చెప్పులు కుట్టించు విధంగా జాగ్రత్తగా చూసుకుంటారు. కొందరు అతి ప్రేమతో తమ ఆత్మీయులను తమ చర్మం తీసి చెప్పులు కుట్టించు విధంగా జాగ్రత్తగా చూసుకుంటారు. ఊ చూడండి, కింది పదాలకు వ్యవహార రూపాలు రాయండి.
కింది పదాలకు వ్యవహార రూపాలు రాయండి. ఒకటి వఘాయిత్తం, వ్యవహార రూపం నిష్ఠూరం. రెండు అంచు ఉంచారు, అంచు ఉంచారు వ్యవహారనామం అంటూ ఉంటారు. మూడు అగ్గురారం, వ్యవహార రూపం అగ్రహారం. నాలుగు అపృచ్ఛపు, అపృచ్ఛపు వ్యవహార రూపం పనికిరాని లేదా ఉపయోగం లేని. ఐదు వచ్చావసోయ్ అంటే వ్యవహార రూపం వచ్చావటోయ్. ఆరు రాజమహేంద్రం సండి, వ్యవహార రూపం రాజమహేంద్రమటండి, రాజమహేంద్రమటండి. వ్యాకరణాంశాలు ఆ చూడండి. కింది పదాలను విడదీసి సంధి పేర్లు రాయండి. ఒకటి అభ్యంతరం, విడదీస్తే అభి ప్లస్ అంతరం, యనాదేశ సంధి. రెండు రవ్వంత, విడదీస్తే రవ్వ ప్లస్ అంత, సంధి పేరు అత్వసంధి. మూడు సావకాశం, విడదీస్తే సా ప్లస్ అవకాశం, సా ప్లస్ అవకాశం, సవర్ణ దీర్ఘ సంధి. నాలుగు కళ్ళెదుట, విడదీస్తే కళ్ళు ప్లస్ ఎదుట, ఉత్వ సంధి. కళ్ళెదుట విడదీస్తే కళ్ళు ప్లస్ ఎదుట, ఉత్వ సంధి. పుంప్వాదేశ సంధి. కింది ఉదాహరణలు పరిశీలించండి. ఆదరము ప్లస్ మాట, ఆదరపు మాట, ఆదరంపు మాట. నీలము ప్లస్ కండ్లు is equal నీలపు కండ్లు, నీలంపు కండ్లు. మధురము ప్లస్ కావ్యం is equal మధురపు కావ్యం, మధురంపు కావ్యం. పై పదాలలో కర్మధారయ సమాసం ఉంది. వీటిని విడదీసినప్పుడు మొదటి పదానికి విశేషణానికి చివర మూ ఉంది. సంధి జరిగినప్పుడు మూ వర్ణకము పోయి పు అనే అక్షరం కానీ లేదా ఇంపు కానీ వస్తుంది. ఇలా రావడాన్ని పుంప్వాదేశ సంధి అంటారు. సూత్రం: కర్మధారయమునందు మూ వర్ణకమునకు పు ఇంపులగును. కర్మధారయమునందు మూ వర్ణకమునకు పు ఇంపులగు అంటే కర్మధారయమునందు మూ వర్ణకానికి పుకారం కానీ ఇంపుకారం కానీ వస్తాయి.
మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. ఒకటి, అప్రొచ్చపు మాటలు. విడదీస్తే అప్రొచ్చము ప్లస్ మాటలు, పుంప్వాదేశ సంధి. రెండు, విరసపు మాట, విరసము ప్లస్ మాట, పుంప్వాదేశ సంధి. మూడు, ఉన్నతపు గొడుగు, ఉన్నతము ప్లస్ గొడుగు, పుంప్వాదేశ సంధి. నాలుగు, కోమలపు జ్ఞానం. విడదీస్తే కోమలము ప్లస్ జ్ఞానం, పుంప్వాదేశ సంధి. ఐదు, సరసపు మాట. విడదీస్తే సరసము ప్లస్ మాట, పుంప్వాదేశ సంధి. ఆ చూడండి, కింది సమాసాలకు విగ్రహ వాక్యాలు రాసి ఏ సమాసాలో రాయండి. ఒకటి, నూరు రూపాయలు. విగ్రహవాక్యం నూరు సంఖ్య గల రూపాయలు, ద్విగు సమాసం. రెండు, దొడ్డ ప్రభువు. విగ్రహవాక్యం గొప్పవాడైన ప్రభువు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. మూడు, కలిమిలేములు. విగ్రహవాక్యం కలిమి మరియు లేమి, ద్వంద్వ సమాసం. నాలుగు, లక్షాధికారి. విగ్రహవాక్యం లక్షలకు అధికారి, షష్ఠీ తత్పురుష సమాసం. ఈ చూడండి, కింది తరగతిలో నేర్చుకున్న ఉత్ప్రేక్షాలంకారమును గుర్తు చేసుకుందాం. కింది తరగతిలో నేర్చుకున్న ఉత్ప్రేక్షాలంకారమును గుర్తు చేసుకుందాం. ఒకటి, ఈ వెన్నెల పాల వెల్లియో అన్నట్లున్నది. రెండు, ఆకాశం కాటుకను వర్షిస్తున్నట్లుంది. మూడు, ఆ ఏనుగు నడుస్తున్న కొండ అన్నట్లుంది. పై వాక్యాలలో ఊహ ప్రధానంగా ఉంది కనుక ఇది ఉత్ప్రేక్షాలంకారం. ధర్మ సామ్యాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించినట్లయితే అది ఉత్ప్రేక్షాలంకారం అవుతుంది. ధర్మ సామ్యాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించినట్లయితే అది ఉత్ప్రేక్షాలంకారం అవుతుంది. ఈ చూడండి, కింది ఇచ్చిన వాక్యాలను క్రియ ఆధారంగా వ్యతిరేకార్థక వాక్యాలుగా మార్చండి. ఒకటి, ఆ కప్పు ఖాళీగా ఉంది. వ్యతిరేకార్థక వాక్యం ఆ కప్పు ఖాళీగా లేదు. రెండు, వానలు ఎక్కువగా పడ్డాయి. వ్యతిరేకార్థక వాక్యం వానలు ఎక్కువగా పడలేదు. వ్యతిరేకార్థక వాక్యంలో లేదు అనేది తప్పనిసరిగా వస్తుంది.
మూడు చూడండి. ఆ చిత్రాన్ని చూసి అందరూ మెచ్చుకున్నారు. ఆ చిత్రాన్ని చూసి అందరూ మెచ్చుకున్నారు. వ్యతిరేకార్థక వాక్యం ఆ చిత్రాన్ని చూసి అందరూ మెచ్చుకోలేదు. నాలుగు, నాటక ప్రదర్శన జరిగింది. వ్యతిరేకార్థక వాక్యం నాటక ప్రదర్శన జరగలేదు. ఐదు, ఆలోచింపచేసే ప్రక్రియ నాటకం అని భావించారు. ఆలోచింపచేసే ప్రక్రియ నాటకం అని భావించారు. వ్యతిరేకార్థక వాక్యం ఆలోచింపచేసే ప్రక్రియ నాటకం అని భావించలేదు. ప్రాజెక్టు పని ఒకటి, మీ ప్రాంతంలో ఉన్న నటులు, నాటక సంస్థల వివరాలు సేకరించి పట్టికను తయారు చేయండి. లేదా రెండు, నేటి సమాజంలో దురాచారాలను ప్రతిఘటిస్తూ ఒక నాటికను రాసి ప్రదర్శించండి. ఇవి మీరు సొంతంగానే రాయండి. పాఠాంత పద్యం. ఈ పద్యాన్ని రచించిన వారు బలిజేపల్లి లక్ష్మీకాంతం, సత్యహరిశ్చంద్ర నాటకం. తిరమై సంపదలెల్ల వెంటనొక రీతిన్ సాగిరావేరి కేసరికే పాటు విధించినో విధి అవశ్య ప్రాప్యమదానినెవ్వరు దపించెదరు ఉన్నవాడినని గర్వం బెరికిన్ గాదు కింకరుడే రాజగు రాజే కింకరుడగున్ గలానుకూలంబుగన్. తెరమై సంపదలెల్లా వెంటనొక రీతిన్ సాగిరావేరికే సరికే పాటు విధించినో విధి అవశ్య ప్రాప్యమదానినెవ్వరు దపించెదరు ఉన్నవాడినని గర్వం బెరికింగాదు కింకరుడే రాజగు రాజే కింకరుడగున్ గలానుకూలంబుగన్. భావం: సంపదలు ఎప్పుడూ ఒకరి దగ్గరనే స్థిరంగా ఉండవు. కాలం ఎవరికి ఎప్పుడు ఏది అనుగ్రహిస్తుందో అదే అందుతుంది. దానిని ఎవ్వరూ తప్పించలేరు. సంపదలున్నవన్న గర్వం ఎప్పుడూ పనికిరాదు. కాలం రాజునే కింకరుడిని అంటే సేవకుడిని చెయ్యగలదు, కింకరుడినే రాజుని చెయ్యగలదు. కనుక గర్వాన్ని విడిచి అందరూ మానవత్వంతో ఒకరికొకరు సహకరించుకోవాలి. సూక్తి. సూక్తి అంటే మంచి మాట. గతం నశోచామి కృతం స్మరామి. గతం నశోచామి కృతం స్మరామి.
జరిగిపోయిన దాన్ని పట్టించుకోను, కానీ పొందిన ఉపకారాన్ని మాత్రం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. మీకు తెలుసా? ఒకటి, ప్రతి ఏటా మార్చి ఇరవై ఏడవ తేదీని ప్రపంచ రంగస్థల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. రెండు, కందుకూరి వీరేశలింగం గారి జన్మదినమైన ఏప్రిల్ పదహారవ తేదీని తెలుగు నాటక రంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కొమ్ము వాద్యకళ, శంబర జాతర, సామాజిక న్యాయ మహాశిల్ప విశేషాలు ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. వీటిని శ్రద్ధగా చదవండి.